హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు అయితే లైనింగ్ బ్లౌజ్ కుట్టడం నేర్చుకుందాము. నేనైతే లైనింగ్ అయితే జాయిన్ చేసుకొని షేప్ డాట్లు అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు షేప్ పట్టి అయితే అతుకుతున్నాను. ఇండివిజువల్ షేప్ పట్టి అనమాట, బయటికి కనిపించకుండా. పైనేమో ఒరిజినల్ క్లాత్ పెట్టుకొని కిందేమో లైనింగ్ క్లాత్ రెండు పొరలు పెట్టుకొని కుట్టుకుంటున్నాను అనమాట. ఇలా కుట్టుకోవడం వల్ల పైకి కనిపించకుండా నీట్గా ఉంటుంది ఫినిషింగ్. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome to my channel Velaga Rajini blogs. నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే లైనింగ్ బ్లౌజ్ కుడుతున్నాను. ఇలా షేప్ బెల్ట్ వేసుకోవడం వల్ల నీట్గా ఉంటుంది ఫినిషింగ్. దాన్ని ఖర్చు ఎక్కువ ఉన్న దాన్ని కట్ చేసుకొని సరిపోని చూసుకొని మళ్ళీ దాన్ని క్లాత్ అంతా లోపల మర్చేసుకొని తిప్పుకొని మళ్ళీ కుట్టు అయితే వేసేసుకుంటున్నాను. లోపల క్లాత్ అంతా లోపల మర్చుకోవడం వల్ల మళ్ళీ తిరిగేసుకుంటే ఇలా కుట్టుకోవడం ఈజీగా ఉంటది. ఒక 2-3 సార్లు ట్రై చేసామంటే మనకి ఈజీగా వచ్చేసిద్ది. ఇదిగోండి, ఏం కనిపించదు అనమాట మనకి. కుట్లు అయిపోయి కనిపించకుండా ఉంటే లోపలికి వెళ్ళిపోతాయి. అంతా నీట్గా షేప్ అది నీట్గా కనిపిస్తుంది, ఫినిషింగ్ నీట్గా ఉంటది. ఇప్పుడైతే ఉక్సులు పట్టి కాజాలు పట్టి అతుక్కుంటున్నాను. ఫస్ట్ అయితే ఉక్సులు పట్టి అయితే అతుక్కుంటున్నాను. దానికోసము ఒక 3 ఇంచుల క్లాత్ అయితే తీసుకొని 2 మడతలు పెట్టుకొని ఇలా అయితే కుట్టుకుంటున్నాను అనమాట. కింద అయితే ఇటు లోపల మడత పెట్టుకుంటే మనకి ఫినిషింగ్ నీట్గా వస్తుంది. కిందకి వచ్చేటప్పటికి అది క్లాత్ పైకి మడుతున్నాను నేను, మీకు కనిపిస్తుందా లేదో నీట్గా. అలా మర్చిపోవడం వల్ల మనం తిరిగేసి లోపలికి మడత పెట్టి ఇంకా ఫోల్డింగ్ చేసి కుట్టేసేసుకోవడమే. నేనైతే ఈ విధంగా కుట్టుకుంటాను. కటింగ్ ఈజీగానే ఉంటది, స్టిచ్చింగ్ కూడా ఈజీగానే ఉంటది, నీట్గా ఫినిషింగ్ నీట్గా ఉంటది. నాకైతే బ్లౌజులే ఎక్కువ వస్తాయి, డ్రెస్సులు వీటి కంటే కూడా బ్లౌజులు నీట్గా కుదురుతాయి అని బ్లౌజులు ఎక్కువ ఇస్తూ ఉంటారు నాకు. డ్రెస్సులు అవి కూడా కుడతాను, కానీ ఇవే ఎక్కువ ఉంటాయి. ఇవి కొట్టేసరికి నాకు టైం సరిపోవట్లేదు, ఇవే ఎక్కువ అయిపోతున్నాయి. బ్లౌజులే బాగా కుదురుతున్నాయి కాబట్టి అందరి దగ్గరికి వచ్చి ఇస్తూ ఉంటారు మా ఊర్లో. చాలా వాటికి వేరే ఊర్ల నుంచి కూడా వచ్చి ఇస్తారు నాకు. ఇప్పుడైతే కాజాలు పట్టి అతుక్కుంటున్నాను అనమాట. దానికేమో దాన్ని పైన క్లాత్ పెట్టుకున్నామంటే దీన్ని కింద నుంచి పెట్టుకోవాలన్నమాట. క్లాత్ పెట్టుకొని అలా మడత పెట్టేసుకొని మళ్ళీ ఫోల్డ్ చేసేసుకొని అలా మడత పెట్టి మళ్ళీ ఫోల్డ్ చేసుకొని రెండు ఫోల్డింగ్ చేసుకొని పెట్టేసుకొని ఇంకా కుట్లు వేసేసుకోవడమే. రెండు కుట్లు వేసుకుంటే కాజా పట్టి రెడీ అయిపోతుంది. నా వీడియోస్ నచ్చుతున్నాయా, ఎలా ఉంటున్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. చిన్న లైక్ అయితే ఇవ్వండి. చిన్న చిన్న యూట్యూబర్స్ సపోర్ట్ చేస్తే మీకు కూడా ఖాళీ ఉన్న టైంలో సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, ఖాళీ ఉన్న ఫ్రీ ఉన్న టైంలో చూసేసుకోవచ్చు ఏం తోసినప్పుడు. ఉక్సులు పట్టి కూడా అయిపోయింది, అతుక్కున్నాను. ఇప్పుడైతే నెక్కులు రెండు ఎలా ఉన్నాయో సమానంగా వచ్చినాయో చూసుకొని కొద్దిగా తేడా వచ్చింది, కొంచెం కటింగ్ చేసుకుంటున్నాను నేను. ఇంకా తర్వాత నడుం పట్టి అతుక్కుంటాను. ఇవి రెండు జాయిన్ చేసేసుకొని వెనక బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు జాయిన్ చేసుకొని ఇవి తిరగా బోర్లో చూసుకొని కుట్టుకోవాలండి ఫస్ట్ కుట్టుకునేటప్పుడే. ఇప్పుడైతే రెండు జాయిన్ చేసేసుకోవడమే. రెండు జాయిన్ చేసుకున్న తర్వాత నడుం పట్టి అతుక్కుంటాను నేను. ఈజీగానే అయిపోతుంది, ఒక అరగంట ముప్పై గంటలనే కుట్టేయచ్చు లైనింగ్ బ్లౌజ్. కానీ నాకు షాప్లో ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు, లేచి కూర్చోవడం కూర్చోవడం లేకపోతే ఇదే సరిపోతుంది అనమాట. ఈ షూట్ చేయాలన్నా కానీ కుదరదు నాకు, మధ్యలో లేవాలి. ఇప్పుడైతే క్లాత్ కట్ చేసుకొని నడుం పట్టీకి 1.5 ఇంచు క్లాత్ జాయిన్ చేసేసుకొని ఇంకా దానికి నడుం దాని కింద వైపున పెట్టుకొని అతుక్కోవడమే. మీరు టైలరింగ్ వీడియోస్ చూడాలనుకుంటున్నారా, వంటల వీడియోస్ చూడాలనుకుంటున్నారా, నా డైలీ బ్లాగ్స్ చూడాలనుకుంటున్నారా, ఏ చూడాలనుకుంటున్నారా కామెంట్ పెట్టండి, నేను అవి పెడతాను అనమాట. మీకు ఏ ఇంట్రెస్ట్గా ఉన్నాయో అవి. నా కుదిరినప్పుడల్లా ఏ కుట్టాలనుకుంటే ఏ పెట్టాలనుకుంటే అవి పెడతా ఉంటున్నాను నేను తీసి. మీరు ఎక్కువగా ఏ ఇష్టపడుతున్నారో చెప్తే నేను అయ్యే పెడతాను. ఈ వారం రోజుల నుంచి అస్సలు ఖాళీ లేదని ఎక్కువ కుట్టడం వల్ల బాగా వేడి ఎక్కువైపోయింది. ఈ ఎండకు కూడా చాలా నీరసంగా ఉంటుంది అనమాట. మంచినీళ్ళు తాగి తాగి విసుగొచ్చేసేస్తుంది. వీడియోస్ కూడా సరిగ్గా పెట్టలేకపోతున్నాను నేను.
ఈ మిషన్ తీసుకొని 4 సంవత్సరాలు అవుతుందండి. అంతకుముందు చిన్న మిషన్ ఉండేది, ఉషా మిషన్. అదైతే మోటార్ లేదు, కాలుతో తొక్కుకోవడమే. అది అమ్మేసి పెద్ద మిషన్ తీసుకున్నాను అనమాట. చాలా బాగుంది సుమిత్ మిషన్. కుడుతుంటే ఇంకా కుట్టాలని ఇంట్రెస్ట్ వచ్చింది అనమాట. నడుము పట్టి అయితే అతికేసుకుంటున్నాను. వెనకమాల డాట్లు అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఈ డాట్లు కూడా అండి పొడవుగా వేసుకోవాలన్నమాట, చిన్న చిన్న వేసుకోకూడదు. పొడవుగా వేసుకోవడం వల్ల మెడలు జారకుండా నిలబడి ఉంటాయి అన్నమాట. ఈ డాట్ల వల్ల కూడా బ్లౌజ్ భుజాలు జారకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడైతే చేతులు అయితే అతుక్కుంటున్నాను లైనింగ్ దానికి పెట్టేసుకొని ఇలా మడత పెట్టేసుకొని కింద వైపు చేతులకి ఇలా కుట్టేసుకుంటే తొందరగా ఈజీగా అయిపోతుంది. చేతి పనికి మడత పెట్టేసుకుని కుట్టేసుకోవచ్చు అనమాట. ఇలా ఈజీగా ఉంటుంది, తొందరగా ఉంటుంది అని ఎక్కువ శాతం నేను ఎలా కుడతా ఉంటాను. ఏమన్నా పైపింగ్ బ్లౌజులు వస్తే మామూలుగా గమ్ తోటి అంటించేసుకుంటాను. లైనింగ్ మాత్రం ఎక్కువ శాతం గమ్ తోటి అంటించేసేస్తాను, తొందరగా అయిపోతాయి అని. దీనికి మాత్రం కుడుతున్నాను, తొందర తొందర కుట్టాలని చెప్పేసి ఇలా మడత పెట్టి కుట్టేస్తున్నాను. చేతి పని చేసుకోవడం తర్వాత. నాకైతే టైలరింగ్ పెట్టినప్పుడు బాగా ఎక్కువ చూస్తున్నారు అందరూ, ఇవే నచ్చుతున్నాయి అనుకుంటా. వంటల వీడియోస్ కంటే కూడా ఇవే ఎక్కువ తీద్దాము అనుకుంటున్నాను నేను. కటింగ్లు అవి తీసి పెడదాం అనుకుంటున్నాను ఇటు నుంచి. ఏమంటారు మీరు? ఒక కామెంట్ అయితే చెయ్యండి. అయితే ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకుంటున్నాను నేనైతే. చంకలోతు ఇప్పుడు తీసుకుంటాను అనమాట. రెండు కుట్టేసిన తర్వాత సమానంగా పెట్టుకొని ఇప్పుడు తీసుకుంటాను. ముందే తీయను నేను. ముందే తీసామంటే కన్ఫ్యూజ్ పడిపోతాం, ఎక్కువ తక్కువలు వస్తే అటే ఇటే పడుతుంది కాబట్టి చంకలోతు అయితే ఇప్పుడు తీసుకుంటాను నేను. తీసేసుకొని ఇంకా పెట్టేసుకొని కుట్టేసుకోవడమే ఎటు సైడ్ అటు. అలా అయితే చాలా నీట్గా నీట్ ఫినిషింగ్ వచ్చింది. ఎప్పుడైనా శారీస్ బ్లౌజ్ నీట్గా లేకపోతే శారీస్ కట్టుకున్న అందం రాదు కాబట్టి బ్లౌజెస్ నీట్గా కుట్టాలి. లేకపోతే మనకి ఇవ్వరు కదా. ఇప్పుడు మనం నీట్గా కుట్టలేదు అనుకోండి, అందరు మనకి ఎందుకు తెచ్చిస్తారు బ్లౌజులు, ఇవ్వరు కదా. కుట్టడం వల్లే కదా మనకి ఎక్కువ బ్లౌజులు అయితే వస్తున్నాయి. అందుకని కొంచెం లేట్ అయినా కానీ నీట్గా కుట్టడానికి ట్రై చేస్తాను నేను.
వాళ్ళు అమౌంట్ ఎంత ఇచ్చారని కాదు, మనం నీట్గా కుట్టడం వల్ల ఇంకా ఇంకా మళ్ళీ మళ్ళీ మన దగ్గరికి వస్తారని నా నమ్మకం. చేతులు అయితే జాయిన్ చేసేసుకుంటున్నాను. చంకలో తీసుకున్నది ఫ్రంట్ వైపు, వెనకాల వైపు ఫ్రంట్ వైపు పెట్టుకొని అతుక్కోవడమే. ఇంకా జాయిన్ చేసుకున్నాం అంటే నెక్ పట్టి వేసేసుకొని మెడ పట్టి ఇంకా సైడ్ జాయింట్లు వేసేసుకుంటే బ్లౌజ్ అయిపోయినట్టే. ఇది చాలాసేపు పట్టింది షూట్ చేసుకోవడం, ఒక ముప్పావు గంట పట్టింది. అవన్నీ చూపించలేను కాబట్టి అన్ని బిట్లు కట్ చేసి ఎడిటింగ్ చేసి పెడుతున్నాను అనమాట. కొంచెం లెంతీగానే ఉంటది, మీరు ఖాళీ ఉన్న టైంలో ఫ్రీ టైంలో చూసుకోండి. చేతులు అయితే జాయిన్ చేసేసుకున్నాను, జాయిన్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే మెడపట్టి అతుక్కోవడమే. ఎక్కువ టైం తీసుకునేది చేతులు జాయింట్ల దగ్గర, మెడపట్టి సైడ్ జాయింట్లకి ఎక్కువ టైం తీసుకుంటది. లైనింగ్ కానీ జాయింట్ కనుక జాయింట్ చేసుకున్నామంటే లైనింగ్ బ్లౌజ్ కుట్టడం ఈజీయే. మెడపట్టికి ముక్కలు అయితే అతుక్కుంటున్నాను నేను. క్రాస్ ముక్కలు అయితే తీసుకోవాలి మెడపట్టికి. తీసుకొని ఇలా జాయింట్ చేసుకుని అన్ని ఒక వైపు వచ్చేటట్టు చూసుకుని జాయింట్ చేసుకొని మెడ జాయింట్ వేసుకోవాలన్నమాట. మెడపట్టి నాకు కుట్టి కుట్టి అలవాటు అయిపోయింది కాబట్టి ఎంత పడుతుంది, ఎన్ని ముక్కలు పడతాయి అది నాకు కరెక్ట్గా అందాజు తెలిసిపోతుంది. నేను కట్ చేసేసుకొని కుట్టేసుకున్నాను. ఇప్పుడైతే దాని మీద పెట్టి జాయిన్ చేసేసుకోవడమే. ఏదన్నా షూటింగ్ ఇలా తీస్తున్నప్పుడు, వీడియో తీసేటప్పుడు దారం తెగిపోవటం ఏదో ఒకటి అవుతా ఉంటది, ఎందుకు అర్థం కాదు. ఇదప్పుడంతా బాగానే ఉంటది, వీడియో తీసేటప్పుడే దారం తెగిపోతూ ఉంటది. ఇది వైట్ కలర్ జాకెట్లు అండి. వాళ్ళు చర్చిలోకి వెళ్తారు ఆదివారం రోజు కట్టుకోవడానికి. వైట్ కలర్ జాకెట్ అన్నమాట, చాలా బాగుంది. మెడపట్టి అయితే అతుక్కుంటున్నాను నేను. ఇది అతుక్కున్న తర్వాత ఇంకా సైడ్ జాయింట్లు అయితే వేసుకోవాలి. ఇంకా అందరూ వరలక్ష్మి వ్రతానికి ప్రిపేర్ అవుతున్నారా? అందరూ వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నారా? అందరు కుదిరిందా లేదా? రాఖీ పండుగలకి రాఖీలు కడతానికి ఊర్లకి వెళ్తున్నారా? చిన్న కామెంట్ అయితే చెయ్యండి.
ఇలా లోపల మడత పెట్టుకొని ఇంకా సన్నగా వేసేసుకోవడమే చేతి పనికి, చేతి పని పట్టి. అంతే అండి, కుడతా ఉంటే ఏదైనా కానీ అలవాటు అయిపోతుంది. కొన్ని వందల జాకెట్లు కుడతా ఉంటాను నేను. బాగా ప్రాక్టీస్ అయిపోయింది బ్లౌజులు కుట్టడంలో నాకు. డ్రెస్సులు కూడా కుడతాను కానీ కొంచెం నిదానంగా కుడతాను అనమాట. బ్లౌజులు అయితే ఇంకా అరగంటలో కుట్టేసేస్తాను, బాగా ఇంట్రెస్ట్ పెట్టానంటే. ఇంకా అయిపోయిందండి. ఇంకా సైడ్ జాయింట్లు అతికేసుకుంటే ఇంకా బ్లౌజ్ కంప్లీట్ అయిపోయినట్టే. నేను బ్లౌజ్ అయిపోయిన తర్వాత ఎలా వచ్చిందో చూపించడం మర్చిపోయాను, తీయటం వీడియో. ఈసారి మరలా నీట్గా వీడియో తీసి మళ్ళా పెడతాలేండి. ఆ జాకెట్ తీసుకొని కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఎంత ఉందో చూసుకొని మార్కింగ్ చేసేసుకొని సైడ్ జాయింట్లు అయితే వేసేసుకుంటాము. చేతులు ఏ చేతికి ఆ చెయ్యి సంక ఎంత ఉందో కరెక్ట్గా మార్కింగ్ పెట్టేసుకొని ఇంకా బార్కి కుట్లు లాగేసుకోవడమే. నాకు కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చింది. సంకలో కూడా ప్లస్ కుట్టు వచ్చేసింది అనమాట. అన్ని నీట్గా చూసుకొని కట్ చేసుకుంటాను కాబట్టి, కుట్టుకునేటప్పుడు కూడా చూసుకుంటాను కాబట్టి కరెక్ట్గా వచ్చేసింది నాకు. ఏదైనా కానీ ఫస్ట్లో కొన్ని పోతాయి కానండి, కుడతా కుడతా ఉంటే పర్ఫెక్ట్ అయిపోతాం అనమాట. నేను ఇప్పుడు కాదులేండి, ఒక 20 సంవత్సరాల నుంచి టైలరింగ్. ఇప్పుడు బాగా ఎక్కువ షాప్ పెట్టిన కాడి నుంచి, అంతకుముందు అయితే మా బ్లౌజ్ మా అమ్మాయి డ్రెస్సులు అవి కుడతా ఉండేదాన్ని. ఇప్పుడైతే ఇంక అందరివి. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చిన్న లైక్ అయితే ఇవ్వండి. బాయ్.